తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పద్నాలుగేళ్ల పోరాటం. ఈ పోరాటం ఫలితంగా రాష్ట్రం ఏర్పాటు కల సాకారం. ఇదే గుర్తింపుతో వరుసగా రెండుసార్లు అధికారం కైవసం. అయితే ఐదు నెలల క్రితం జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఓటమితో అంతా తారుమారు. ఇది ఒకప్పటి తెరాస, ప్రస్తుత భారాస పరిస్థితి. ఓటమి మిగిల్చిన గాయం మానకముందే నేతల వరుస నిష్క్రమణతో కుదేలైన ఈ పార్టీ లోక్సభ ఎన్నికల్లో చావోరేవో అన్నట్లుగా పోరాటం చేస్తోంది. పూర్వ వైభవమే లక్ష్యంగా అధినేత కేసీఆర్ రాష్ట్రవ్యాప్త బస్సు యాత్రలకు శ్రీకారం చుట్టగా మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు కూడా ప్రచార బాధ్యతలను మోస్తున్నారు. కాంగ్రెస్ ఆరు గ్యారంటీల అమలులో విఫలమైందని ప్రధానంగా ప్రచారం చేస్తూనే పదేళ్ల తమ పాలనలో ప్రజలకు కలిగిన లబ్ధిని వివరిస్తూ భారాస నేతలు ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. కేంద్రంలోని భాజపా సర్కార్ను కూడా భారాస లక్ష్యంగా చేసుకుంది.
రాష్ట్ర రాజకీయ క్షేత్రంలో అస్తిత్వం కాపాడుకోవడమే లక్ష్యంగా లోక్సభ ఎన్నికల పోరాటం చేస్తున్న పార్టీ భారత రాష్ట్ర సమితి. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పార్టీగా గుర్తింపు, పదేళ్లు అధికారం అనుభవించిన భారాస ఇరవై మూడేళ్ల పార్టీ చరిత్రలోనే ఎప్పుడూ చూడని సవాల్ను ఎదుర్కొంటోంది. కారణం, ఐదు నెలల క్రితం జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఓటమి, ఆ తర్వాత సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు తరచుగా పార్టీని వీడడమే. చివరకు అభ్యర్థిగా ప్రకటించిన నాయకులు సైతం పోటీ చేయబోమంటూ ఇతర పార్టీల్లో చేరి అభ్యర్థిగా మారడంతో కుదేలైంది భారాస. చివరకు గతంలో పోటీ చేసిన వారితో పాటు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కొత్త వారిని లోక్సభ ఎన్నికల బరిలో దింపింది. కొత్త పాతల మేళవింపు, సామాజిక సమీకరణాలను దృష్టిలో ఉంచుకుని టికెట్లను ఖరారు చేసింది. పదిహేడు లోక్సభ స్థానాల్లో ఐదు ఎస్సీ, ఎస్టీ స్థానాలు పోగా మిగిలిన పన్నెండు స్థానాల్లో సగం సీట్లను అంటే ఆరు లోక్సభ స్థానాల్లో భారాస బీసీలకు అవకాశం కల్పించింది. మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన ఇద్దరికి, యాదవ, కురుమ, గౌడ, ముదిరాజ్ సామాజిక వర్గాల నుంచి ఒక్కొక్కరికి టికెట్లు ఇచ్చింది. రెండు ఎస్టీ స్థానాల్లో బంజారా, ఆదివాసీలకు ఒక్కో స్థానాన్ని కేటాయించింది. మూడు ఎస్సీ సీట్లలో రెండు మాదిగలకు, ఒక మాలకు ఇచ్చింది. మిగిలిన ఆరు జనరల్ సీట్లలో నాలుగు రెడ్లకు కేటాయించగా వెలమ, కమ్మ సామాజిక వర్గం నుంచి ఒక్కొక్కరికి అవకాశం కల్పించారు. టికెట్ల కేటాయింపు పూర్తయిన వెంటనే భారాస అధినేత కేసీఆర్ గెలుపుపై వ్యూహరచన ప్రారంభించి శ్రేణులను సన్నద్దం చేశారు. లోక్సభ ఎన్నికల బరిలో దిగుతున్న అభ్యర్థులతో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు, ఇన్ఛార్జీలు, సీనియర్ నేతలు, జెడ్పీ చైర్మన్లు, కార్పొరేషన్ మాజీ చైర్మన్లు, పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులతో సమావేశమైన కేసీఆర్ ఎన్నికల వ్యూహం, కార్యాచరణపై దిశానిర్దేశం చేశారు.
అభ్యర్థుల ఎంపిక పూర్తయిన వెంటనే భారాస లోక్సభ ఎన్నికల ప్రచార పర్వాన్ని ప్రారంభించింది. పార్టీ అధినేత కేసీఆర్ ఇప్పటికే మూడు బహిరంగ సభల్లో పాల్గొన్నారు. సెంటిమెంటును కొనసాగిస్తూ కేసీఆర్ కరీంనగర్ నుంచి ప్రచారాన్ని ప్రారంభించగా ఆ తర్వాత చేవెళ్ల బహిరంగ సభతో పాటు మెదక్, జహీరాబాద్ నియోజకవర్గాల ఉమ్మడి సభలోనూ పాల్గొన్నారు. బుధవారం నల్గొండ జిల్లా మిర్యాలగూడ నుంచి పదిహేడు రోజుల పోరుబాట బస్సు యాత్రను ప్రారంభించారు. ఉదయం పూట రైతులు, ప్రజలతో మాట్లాడి వారి కష్టాలను తెలుసుకునేలా బస్సు యాత్ర ప్రణాళిక రూపొందించారు. సాయంత్రం ఒకటి లేదా రెండు చోట్ల రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లు నిర్వహించి లోక్సభ ఎన్నికల ప్రచారం చేయనున్నారు. అందుకు అనుగుణంగా వచ్చే నెల పదో తేదీ వరకు కేసీఆర్ బస్సు యాత్ర, రోడ్ షో కొనసాగనున్నాయి. హైదరాబాద్, సికింద్రాబాద్, చేవెళ్ల, మల్కాజ్గిరి, ఆదిలాబాద్ మినహా పన్నెండు లోక్సభ నియోజకవర్గాల్లో కేసీఆర్ యాత్ర సాగనుంది. పోరుబాట బస్సు యాత్రలో భాగంగా బుధవారం మిర్యాలగూడ, సూర్యాపేటలో ఏర్పాటు చేసిన రోడ్ షో, కార్నర్ మీటింగ్లలో పాల్గొన్న కేసీఆర్ రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీని ప్రధానంగా లక్ష్యంగా చేసుకుని విమర్శలు గుప్పించారు. పదేళ్ల తమ పాలనలో ధీమాగా ఉన్న రైతులు నాలుగైదు నెలలు కాకుండానే కాంగ్రెస్ పాలనలో దిగాలు పడ్డారని విమర్శించారు. భారాస ప్రభుత్వం రెండు దఫాలుగా ముప్పై వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేస్తే డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ చేస్తానన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట తప్పారని విమర్శించారు. రైతు బంధువును దగా చేశారని మండిపడ్డారు. కాంగ్రెస్ పాలనలో కరెంటు మాయమైందని దుయ్యబట్టిన కేసీఆర్ మిగులు ఉన్నా ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. కళ్యాణలక్ష్మిలో లక్ష రూపాయలతో పాటు తులం బంగారమిస్తామన్న హామీ ఏమైందని అన్నారు. మహాలక్ష్ములు, నిరుద్యోగులను సైతం కాంగ్రెస్ సర్కారు మోసం చేసిందన్న కేసీఆర్ నాలుగైదు నెలలకే నీళ్లు కూడా అందుబాటులో లేకుండా పోయాయని విమర్శించారు. ఇరవై రోజులైనా ధాన్యాన్ని కొనడం లేదని దుయ్యబట్టారు.
ఇలా కాంగ్రెస్ ఏం చేసింది? అడ్డగోలు హామీలు ఇచ్చింది. అడ్డగోలుగా హామీలు ఇచ్చి రైతు బంధు అందరికి వచ్చిందా రాలేదా? ఇది ప్రజల మాట, నేను చెప్తలేను. ఉంటుందో ఊడగొడతారో అది కూడా తెలుస్తలేదు. ఐదు ఎకరాలకే ఎత్తాం, మూడు ఎకరాలకే ఎత్తాం, నీ అబ్బా జాగిరి పోతుందా, నీ ముల్యేమన్నా పోతుందా? ఐదు ఎకరాలకి ఎత్తామంటే ఆరో ఎకరం ఒకటి ఎటు పోవాలి, ఏడు ఎకరాల నోటి ఎటు పోవాలి? ఒక దెబ్బ అది పెట్టిండ్రు. అటు రైతు బంధు ఇయ్యలే, రైతు బీమా కూడా ఉంటుందో ఊడగొడతారో తెలియదు, కరెంట్ సరిగ్గా ఇయ్యలే. చివరి కష్టపడి నాలుగు వేసినోడు రెండు ఎకరాలు పండితే, ఐదు వేసినోనికి ఎకరం పండితే, రెండు వేసినోనికి ఒక ఎకరం పోయి ఇంకొక ఎకరం పండితే, ఇలా కొనుగోలు కేంద్రాన్ని తీసుకపోతే దానికి కొనే దిక్కు లేదు. తడిసిపోయే కాడ తడిసిపోతా ఉన్నాయి. ధర సరిగ్గా ఇస్తలేరు. మిల్లర్ల దగ్గర వీళ్ళు కమిషన్లు దొబ్బి మిల్లర్ల దగ్గర చేసినారు కాబట్టి వాళ్ళు కొనడానికి ముందుకు వస్తలేరు. ఈ విధంగా కొనుగోలు కూడా గోల్మాల్ చేసినారు. ఇది ఎంతవరకు సమంజసం?
కేసీఆర్ బస్సు యాత్ర ద్వారా రాష్ట్రమంతా చుట్టేసే పనిలో ఉండగా భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు కూడా పార్టీ ప్రచార బాధ్యతలను మోస్తున్నారు. రాష్ట్రమంతటా పర్యటిస్తూ అభ్యర్థుల తరపున ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రధానంగా హరీష్ రావు హామీల అమలుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఘాటు సవాళ్లు విసురుతున్నారు. రుణమాఫీ అంశాన్ని హరీష్ రావు ప్రచారంలో ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు. రేవంత్ ప్రకటించినట్లుగా ఆగస్టు పదిహేనులోగా ఏకకాలంలో రుణమాఫీతో పాటు ఆరు గ్యారంటీలను అమలు చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని, మళ్లీ ఉప ఎన్నికల్లోనూ పోటీ చేయబోనని ప్రకటించారు. అమలు చేయకుంటే సీఎం రేవంత్ తన పదవికి రాజీనామా చేస్తారా అని సవాలు విసిరారు.
వంద రోజులు కాదు, నూట ఇరవై రోజులు దాటింది. ఎక్కడ పోయింది నీ గ్యారంటీ మిస్టర్ రేవంత్ రెడ్డి అని అడుగుతున్నాం. ప్రజలకు అర్థమైంది, ప్రజలు నిన్ను బండకేసి కొడతారని నీకు తెలిసి ఇప్పుడు దేవుళ్ళ మీద ప్రమాణం చేసి మళ్ళీ ఒకసారి ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నావు. నేను రేవంత్ రెడ్డికి సవాల్ విసురుతా ఉన్నా. అసెంబ్లీ ముందు గన్ పార్క్ దగ్గరికి నేను వస్తాను. అసెంబ్లీ ముందు తెలంగాణ అమరవీరుల స్తూపానికి నేను వస్తాను. మీరు కూడా రండి. మనమిద్దరం అమరవీరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం. ఆగస్టు పదిహేనో తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ, ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు పంద్ర ఆగస్టులోగా అమలు చేస్తానని నువ్వు ప్రమాణం చేయి. నేను కూడా ప్రమాణం చేస్తా. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు పంద్ర ఆగస్టులోగా ఆరు గ్యారంటీలు నిజంగా అమలు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి అక్కడనే రాజీనామా చేస్తా. మళ్ళా ఎన్నికల్లో కూడా వచ్చే ఎన్నికల దాకా మళ్ళీ పోటీ కూడా చేయ ఉప ఎన్నికల.
కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులతో పాటు స్థానికంగా అభ్యర్థులు కూడా ముమ్మర ప్రచారం చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు హామీలకు సంబంధించి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల వీడియోలను పలు సమావేశాల్లో ప్రదర్శిస్తూనే హామీల నుంచి లబ్ధి పొందినవారు కాంగ్రెస్కు, పొందని వారు కారుకు ఓటు వేయాలని కోరుతున్నారు. కాంగ్రెస్ పాలనను భారాస పాలనతో పోలుస్తున్నారు. తెలంగాణ ప్రయోజనాలు, హక్కుల కోసం పోరాడే ఏకైక పార్టీ భారాస మాత్రమేనని ప్రశ్నించే గొంతుకగా తమ అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను కోరుతున్నారు. అటు లోక్సభ ఎన్నికల ఫలితాలపై భారాస పూర్తి ఆశావహంగా కనిపిస్తోంది. ప్రజల్లో కాంగ్రెస్పై క్షేత్రస్థాయిలో వ్యతిరేకత వచ్చిందని, అది తమకు కలిసి వస్తుందని గులాబీ నేతలు చెబుతున్నారు. ఎన్నికల్లో తాము ఎనిమిది స్థానాల వరకు గెలిచే అవకాశముందని అంటున్నారు. శాసనసభ ఎన్నికల కూటమి, ఆ తర్వాత జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో పార్టీల్లో కష్టాల సుడిగుండంలో చిక్కుకున్న నేపథ్యంలో పూర్వ వైభవం సాధించాలన్నా, పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపాలన్నా అత్యధిక స్థానాల్లో గెలవడం భారాసకు అత్యావశ్యకంగా మారింది.